మన కామారెడ్డిలో ఇదే ఈ ఫ్రిడ్జ్ మాత్రం బెస్ట్ కంపెనీ. ఇందులో green freezer, jumbo freezer, glass top freezer, combi freezer, Viji cooler freezer, Viji cooler freezer, water dispenser, water cooler, mini bar అని అన్ని కంపెనీలు ఉన్నాయి. ఇందులో రకరకాలు ఉన్నాయి. మీకు కావాల్సిన బడ్జెట్ లో అతి తక్కువ రేట్లో మన దాంట్లో దొరుకుతాయి. దీనికి వారంటీ కూడా ఉంటుంది. వచ్చేసేయండి. ఇంకా మీకు చెప్పిన కదా, బేకరీలకు, కిరాణా షాప్ కి ఎక్కడ కావాలన్నా మన దాంట్లో బ్రాండెడ్ కంపెనీలు, ఒరిజినల్ అంటే ఒరిజినల్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. రాక్వెల్ స్టోర్ ని సపోర్ట్ చేయండి. గ్లాస్ టాప్ ఫ్రిడ్జర్ అయితే మనం ఓపెన్ చేద్దాము. ఇది 5 స్టార్ రేటింగ్ అన్నమాట. కరెంట్ బిల్ కూడా తక్కువ జరుగుతుంది, తక్కువ పడుతుంది. సో ఓపెన్ చేసి చూస్తే కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఈ ఫ్రిడ్జ్ కూడా ఓపెన్ చేద్దాము. మిర్చి కూలర్ ఫ్రిడ్జ్, ఇది కూడా మన చాలా అందుబాటులో 5 స్టార్ రేటింగ్ అన్నమాట. బెస్ట్ కంపెనీ, వారంటీ కూడా కంపల్సరీ ఇస్తాము. నమ్మకంతో ఇస్తున్నాం కాబట్టి ఫుల్ సపోర్ట్ చేయాలి. మన కామారెడ్డి చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయండి, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుతున్నాం. మళ్ళీ మన వీడియో మాత్రం చూశారు కదా, మన కంపెనీ పేరు వచ్చేసి ROCKWELL BRANDED STORE, Ayyappa కమాన్ పక్కనే ఉంటది. మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.